హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. స్త్రీలను ఇంటి మహాలక్ష్మి అంటారు. ఇంటి బాధ్యతలను నిర్వహించే శక్తి స్త్రీకి మాత్రమే ఉంది. ఇంట్లో స్త్రీలు చేసే కొన్ని తప్పుల వలన మన ఇంటిని నాశనం చేస్తాయని, అలాగే తమ భర్త ప్రాణాలకు కూడా నష్టం కలిగించవచ్చని పండితులు అంటున్నారు. కాబట్టి సుమంగళి స్త్రీలు చేయకూడని తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్టు మాకు చాలా అవసరము. ఆడవారు ఎప్పుడు కూడా కంట నీరు పెట్టుకోరాదు. ఇది పుట్టింటికి మరియు మెట్టినింటికి దారిద్ర్యము తెచ్చిపెడుతుంది. అలాగే పెళ్లి అయిన స్త్రీ ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలు ధరించకూడదు. స్త్రీలు ఇలా చేస్తే తమ భర్తకి మంచిది కాదు. స్త్రీలు మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట వేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. స్త్రీలు ఎప్పుడు కూడా గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొడితే గర్భసంచి జారిపోయే అవకాశాలు అధికంగా ఉన్నాయి. సాధారణంగా శుక్రవారం వస్తే స్త్రీలు తలస్నానం చేస్తుంటారు. అయితే అలా చేయడాన్ని శాస్త్రాలు తప్పుపడుతున్నాయి. రోజు తలస్నానం చేసేవారికి మాత్రం ఇది వర్తించదు. వారానికి ఒక్కసారి లేదా రెండుసార్లు తలస్నానం చేసేవారికి మాత్రం శుక్రవారం తలస్నానం మంచిది కాదని ఆధ్యాత్మిక శాస్త్రాలు వెల్లడిస్తున్నాయి. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం ఆడవాళ్ళు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే తమ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి. అదే శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే పెళ్లి అయిన స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే మీరు చేసే పూజకి ఎటువంటి ఫలితం లభించకపోగా మీ ఇంటికి దురదృష్టం కలుగుతుంది. మంగళసూత్రాల విషయంలో స్త్రీలు కొన్ని నియమాలు పాటిస్తే స్త్రీలకు ఐదవతనం మరియు భర్తకి మంచి ఆరోగ్యం నిండు నూరేళ్లు ఉంటుందని పండితులు తెలియజేస్తున్నారు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం ఎప్పుడూ హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో శివపార్వతులు కొలువై ఉంటారట. స్త్రీలు సుమంగళిగా ఉండాలని పార్వతి పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. అందుకే మంగళసూత్రాలకి ఎరుపు, నలుపు పూసలు ఎల్లప్పుడూ ఉండాలి. స్త్రీలు వేసుకునే మంగళసూత్రంలో నల్ల పూసలు మరియు ఎర్ర పూసలు మొత్తం కలిపి 9 పూసలు ఉండేలా చూసుకోవాలి. మంగళసూత్రాన్ని మంగళవారం మరియు శుక్రవారం రోజులలో మెడలో నుండి అస్సలు తీయరాదు. ఈ వారాలలో మెడలో నుండి మంగళసూత్రాన్ని బయటకు తీయడం ముత్తైదువకు మంచిది కాదని పండితులు సూచిస్తున్నారు. మంగళసూత్రానికి పిన్నిసులు పెట్టుకోకూడదు. ఏ భార్య అయితే వీటిని పాటిస్తుందో ఆ భర్త ఆయుష్ బలంగా ఉంటుంది. ఆడవాళ్ళు కాలిపై కాలు వేసుకొని కానీ కాలు ఆడిస్తూ కూర్చోవడం వంటి పనులు చేయకూడదు. అలాగే స్త్రీలు స్నానం చేయకుండా వంటగదిలోనికి వెళ్ళకూడదంట. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగించడం వలన లక్ష్మీదేవి ఆగ్రహానికి గురై ఆ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారని పండితులు చెబుతున్నారు. స్త్రీలు నిలబడి కాకుండా చక్కగా కూర్చొని పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు ముందుగా ఇల్లంతా పసుపు నీళ్లను చల్లుకోవాలి. మహిళలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే భర్తకు కూడా మంచిది కాదని పండితులు చెబుతున్నారు. మంగళవారం, శుక్రవారం, అమావాస్య రోజున పూజ గదిలో ఉన్న దేవుని చిత్రపటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున మాత్రమే దేవుని పటాలు శుభ్రం చేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు నుదుటన కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. పెళ్లి అయిన మహిళలు స్నానం చేసిన తర్వాతే ఆహారం తినాలని పెద్దలు అంటున్నారు. భార్య మెడలో మంగళసూత్రం, నుదుట సింధూరం ఉంటే తన భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తాడని హిందువులకు నమ్మకం. మంగళసూత్రాన్ని మార్చుకోవాలి అనుకునేవారు ముందుగా పసుపు కొమ్ము కట్టిన పసుపు తాడును మెడలో వేసుకొని మాంగళ్యాన్ని మెడలో నుంచి తీయాలి. వివాహిత స్త్రీలు స్నానం చేశాక తడి చేతులతో నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. స్త్రీలు మంగళవారం రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించి ఎరుపు రంగు పువ్వులను పెట్టుకొని ఇంట్లో హనుమంతుడి ఫోటో ముందు దీపం వెలిగించి పూజ చేస్తే ఆ స్త్రీలకి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలగడమే కాకుండా అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. శుక్రవారం రోజు స్త్రీలు కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఆడవారు పూజగది ముందు ముగ్గులు వేయరు. కానీ ఇది చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా పూజగది ముందు ముగ్గు వేసిన తరువాతనే పూజను ప్రారంభించాలి. అప్పుడు మాత్రమే మీరు చేసిన పూజకు ఫలితం దక్కుతుంది. మహిళలు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటి ముందు ముగ్గు వేయాలని పెద్దలు చెబుతారు. మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. దీంతో ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఇలా చేయడం వలన మీ ఇంట్లో లక్ష్మీదేవిని నివసిస్తుందని పండితులు అంటున్నారు. స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అంతేకాకుండా స్త్రీలు స్నానం చేయకుండా తల దువ్వుకోకూడదు. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మంని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
ప్రతి శుక్రవారం నాడు స్త్రీలు ఇంట్లో లక్ష్మీదేవికి పూజ చేసి 2 ఎర్ర గాజులను లక్ష్మీదేవి ఫోటో ముందట ఉంచి పూజ చేసిన తర్వాత ఆ గాజులను సుమంగళి స్త్రీలు ధరిస్తే మీ సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ప్రతి శుక్రవారం స్త్రీలు ఖచ్చితంగా చేతుల నిండా ఎరుపు మరియు పచ్చ రంగు గాజులు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లో సిరి సంపదలకు ప్రసాదిస్తుంది. సుమంగళి స్త్రీలు నలుపు రంగు గాజులు, నీలం రంగు గాజులు అస్సలు ధరించకూడదు. ఈ రంగు గాజులు ధరిస్తే స్త్రీలకు ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. సాంప్రదాయపరంగా మరియు ఆరోగ్యపరంగా స్త్రీలు వేసుకునే మంగళసూత్రం, మెట్టెలు, బొట్టు, గాజులు ఇవన్నీ స్త్రీలకు ఐశ్వర్యం తెచ్చిపెడతాయి. కాబట్టి ఈ నియమాలను పాటించి సుఖ సంతోషాలతో జీవించండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదములు.